హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను బంగాళదుంపతో రైస్ చేస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. అది ఎలా చేయాలో చూసేద్దామండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుందాము. అందులో ఒక ఐదు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుందాము. బంగాళదుంపల్ని ఇలా తోలు తీసేసి పైన చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుందామండి. ఈ సైజులో ఉంటే బాగుంటుంది. వీటిని బాగా ఫ్రై చేసుకుందామండి. తొందరగా ఫ్రై అయిపోతాయి. చూసారా, ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత వీటిని ఇప్పుడు మనం పక్కన ఒక ప్లేట్లో తీసుకుందామండి. అన్నిటినీ అన్నీ తీసేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు కొంచెం ఇందులో ఆయిల్ ఉంటుంది కదా, అదే ఆయిల్లోనే మనం రైస్కి తగ్గట్టు పోపు వేసుకుందాము. ఈ పోపుకి జీలకర్ర, ఆవాలు, చెక్క, లవంగ, బిర్యానీ ఆకు, కొంచెం కస్తూరి మేతి ఇవన్నీ వేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇవి బాగా ఫ్రై అయిపోయాయి. ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా రెండు ఉల్లిపాయల్ని తీసుకుని చిన్న చిన్నగా కట్ చేసుకుని ఇందులో వేసుకుందామండి. ఐదారు పచ్చిమిర్చి చీలికల్ని కూడా వేసుకుందాము. ఇందులో కొంచెం టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేద్దాము. సాల్ట్ వేసుకుంటే తొందరగా ఫ్రై అయిపోతాయండి. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుందామండి. వెల్లుల్లి కావాలంటే మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. నేనైతే అల్లం పేస్ట్ వేస్తున్నాను. ఇప్పుడు బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇందులో ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బంగాళాదుంప ముక్కల్ని వేసుకుని బాగా కలిపేసుకుందామండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాము, మంచి కలర్ వస్తుంది. పసుపు వేసుకుని బాగా కలిపేసుకుందామండి. పచ్చిమిర్చి వేసాం కదా, కొంచెం కారం కూడా వేసుకుందాము. స్పైసీగా తినే వాళ్ళైతే ఇంకా కొంచెం కారం వేసుకోండి. ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకుని చల్లార్చుకున్న అన్నం ఉంది కదా, అదంతా ఇందులో వేసుకుని బాగా కలిపేసుకుందామండి. కొంచెం చల్లారిన తర్వాత కాస్త నిమ్మరసం పిండుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా అయిపోతుందండి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, ఈజీగా అయిపోతుంది. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.